దీపానికి మహానిధులు, కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి
గాజులు పొట్లం గాజులు ఇవి వడిబియ్యం లేస్తానా? ఇవి లేక నివాసము అది ఏ మన
కూర్చో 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 కూర్చో.
సంకల్పమే జనించే మన దీపము దేవదేవయాని. చాలా తక్కువ కుంకుమ పసుపు లేదు దినం.
ఉండుకా ఉండుకా.
మళ్ళీ ఏమన్నా వస్తారా?
ఎందుకు వస్తా వాయించు.
ఇంకా మళ్ళా పూజ పూజ ఉంటుంది. ఫోన్ చేయమంటారా? సాయికి చేయమంటారా?
సాయికి.
కుటుంబిని సరస్సుగా వందే ముకుంద ప్రియ సిద్ధిలక్ష్మి శ్రీలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి ముకుంద ప్రియం. ఆడపోతుంది లెక్క. ఆయన ఉండాలి. ఉన్నారక్క?
తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమనులోక చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్య సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు చూరామణుల వసంతవనములు గరుడ పక్షులు కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రభా
నంద్యాలలో ఉన్నటువంటి మండాల చావడి దేవాలయం నందు ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా గజలక్ష్మి అమ్మవారికి ఒడిబియ్య కార్యక్రమము మరియు తొమ్మిది రకాల పూలు, తొమ్మిది రకాల పిండి వంటలతో అమ్మవారికి మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివి చదువుతున్నారు. ఈ ఈ కార్యక్రమానికి చాలా మంది భక్తులు హాజరైనారు.
నూట ఎనిమిది మంది.
నూట ఎనిమిది మంది హాజరైనారు. దీ దీనిని ఎంతో జయప్రదం చేసినారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మండాల చావిడిలో వెలిసిన శ్రీ గజలక్ష్మీదేవి అమ్మవారికి శ్రావణ మాసం సందర్భముగా ఇక్కడ అందరూ ముప్పై మూడు రకాల పిండి వంటలతో, ముప్పై మూడు రకాల పూల పూలతో అమ్మవారికి వడిబియ్యం పోసినారు. సామూహికంగా మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివి అమ్మవారికి గజలక్ష్మీదేవికి కుంకుమార్చన చేస్తున్నారు.